ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా అవుతుందా లేదా ఆ ఊర్లో ఎన్ని అనిమల్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఆప్టిమో సైజ్కి వెళ్ళాలి ఒక ఊర్లో పెద్ద విలేజ్ ఉంటుంది ఎక్కువ అనిమల్స్ ఉన్నాయి అన్నీ ఒకటి ఎక్కడ పోతే అన్ అనిల్డే అయిపోతుంది మేనేజ్మెంట్కి అట్లా కాకుండా ఒక వయబల్ సైజ్ ఒకటి క్రియేట్ చేసి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ మెషిన్ మిల్కింగ్ దగ్గర నుంచి ఫార్డర్ సప్లై కూడా పెట్టగలిగితే ఏదర్ షీప్ ఆర్ అదర్వైజ్ కౌస్ కానీ బఫిలోస్ కానీ మిల్క్ అనిమల్స్ అండ్ ఆల్సో మీట్ ప్రొడక్షన్ కూడా ఇంటి గారు చాలా బాగుంటుంది దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం ఒక వన్ ట్వంటీ ఫైవ్ పైలట్ కింద కెన్ యూ కంప్లీట్ విత్ ఇన్ సిక్స్ మంత్స్ టైం ఆర్ త్రీ మంత్స్ టైం సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్ చేయగల చేయండి ఇస్తాం దూరింగ్ యూర్ ఫస్ట్ టెన్ర్ చీఫ్ మినిస్టర్ వన్ బస్ టెన్ప్ ఇన్ కర్నూల్ దట్స్ వెరీ గుడ్ ఇంటిగ్రటెడ్ మోడల్ వర్త్ రిబుల్ చీఫ్ మినిస్టర్ టాకింగ్ నవ్ దట్ ఇన్ ఓరోకల్ తడ్కన్పల్లి తడ్కన్పల్లి విలేజ్ ఓరోకల్లి మండల్ ఐ రిమెంబర్ యస్ సార్ అది చాలా బాగుంది సార్ అదే మోడల్ మనం రెప్లికేట్ చేసుకుంటే వి డోట్ నీట్ డిస్కవర ఎనీథింగ్ మోడ్ దాన్ని ఇంప్రూవ్డ్ వెర్షన్ తీసుకొని బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ మిల్కింగ్ అవన్నీ కంపెనీలు వస్తాయి మీట్ కూడా ఫ్యాక్టరీస్ వస్తాయి మీరు బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఫార్డర్ కూడా ఇంటిగ్రేట్ చేయగలిగితే ఇట్ విల్ గో ఎలాంగ్ వే మిషన్ మిల్కింగ్ ఆల్ సార్ ఫార్డర్ కూడా ఉంది వాటర్ ఫెసిలిటీ ఉంది అన్ని ఉన్నాయి విల్ దట్ మోడల్ యు టేక్ మోడల్ ఎవరి డిస్ట్రిక్ట్ యూ క్రియేట్ ఫైవ్ 25, 26 into 5, 130 will build. Tribal area low. Each constancy for that. Each constancy for that. Okay. Arbor of the Lacey, every constancy 1, you go ahead, around 150 or we will construct. 150 or hmm? We count 157, sir. 157, 157, we will give it. Sir,

టల్ ఇన్కమ్ మీరు చూస్తే ఈ ఇయర్ ఒక లక్ష డె ఏడు వేల కోట్లు హైయెస్ట్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ లైఫ్ స్టాక్ నెంబర్ వన్ సెక్టర్ సార్ ఇంకొక పాయింట్ సార్ రిగార్డింగ్ హార్టికల్చర్ అండర్ ఎంజినీర్ జీఎస్ ఇప్పుడు ఎవరైతే కార్డు ఉందో లెస్ దెన్ ఫైవ్ ఎక్కర్ ఉందో వాళ్ళకి హార్టికల్చర్ బేస్డ్ ఆన్ ది క్రాప్ హాఫ్ ఎక్కర్ టు వన్ ఎకర్ ఎంజియర్ జిఎస్ కార్డులో చేస్తున్నాం సార్ ఇప్పుడు మన జిల్లాలో కొంచెం అగ్రెసివ్గా తీసుకుంటే వన్ ఇయర్లోనే ఫోర్ థౌసండ్ ఎక్కర్ చేసాం సార్ నవ్ ద డిమాండ్ కేమ్ సమ్ సీసీఆర్సీ కార్డ్ హోల్డర్స్ మనకు ఇవ్వండి సార్ చేస్తామంటున్నారు బట్ ద రూల్స్ పర్షన్ డోంట్ అగ్రీ టు గివ్ అదర్ సీసీఆర్సీ కార్డ్ హోల్డర్స్ సార్ ఇంతకు ముందు బ్యాంక్లో కూడా సీసీఆర్సీ కార్డు ఇచ్చేవాడు కాదు సార్ వన్స్ గవర్నమెంట్ పర్సు నౌ బ్యాంక్స్ ఆర్ గివింగ్ లోన్స్ సిమిలర్లీ ఎన్ఐజిఎస్ ఆల్సో ఫర్ ద సిఆర్సి కార్డ్ హోల్డర్స్ హాఫ్ ఎకర్ ఉన్నాయి కదా యాజ్ పర్ ది క్రాప్ అప్లికబిలిటీ అది కనుక శాంక్షన్ అవ్వగలిగితే చాలా మంచి స్కోప్ పెరుగుతుంది సార్ మనకి ఎలాగైతే ఇప్పుడు పంట మార్పిడి అంటున్నాము హార్టికల్ అగ్రికల్చర్లో ఆ హార్టికల్చర్ షిఫ్ట్ అవ్వడానికి సం పర్సెంట్ స్కోప్ ఉంటుంది కాబట్టి ఆ వాల్యూ ఎడిషన్ కూడా పెరుగుతుంది సార్ అది కూడా కమిషనర్ ఎనర్జీ సార్ వాట్ ఈస్ ది రెస్ట్రిక్షన్ హార్టికల్చర్ సార్ సార్ ఐ ద ఫుల్ క్వశ్చన్ రిపీట్ చేయండి సార్ ఎన్ ఎంజిఎన్జీస్లో హార్టికల్చర్ క్రాప్స్ ఆర్ అలౌడ్ అండర్ ఎంజిఎన్జీస్ ఫర్ ఓన్లీ ఫార్మర్స్ హుఆర్ హేవింగ్ ల్యాండ్ లెస్ దెన్ ఫైవ్ ఎక్కర్స్ బట్ ఫార్మర్స్ టెలెంట్ ఫార్మర్స్ హూ ఆర్ కల్టివేటింగ్ ద ల్యాండ్ అండర్ ది కార్డ్స్ ఆర్ నాట్ ఎలిజిబుల్ సార్

अंदर रावट प्रिपे रास्को वन टू थ्री फोर पाइंट उपन्यासिपे లాస్ట్ ఇస్ ఐ నో ఆర్ రాసివ్వండి మీ సజెషన్స్ అన్నీ విల్ సార్ట్ ఇట్ అవుట్ సార్ ఇప్పుడు చెప్పిన దానిపైన మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కన్సర్న్ సెక్రటరీస్కి మీరు ఆ రా ప్రాబ్లమ్స్ రాసివ్వండి దెన్ విల్ సార్ట్ ఇట్ అవుట్ విల్ గివ్ ఇట్ యు ఆల్సో యూ కెన్ గో ఆన్ సార్ విత్ రిగార్డ్ టు హార్టికల్చర్ సార్ మనకు పోస్ట్ హార్వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి గతంలో సార్ బోత్ అండర్ ఆర్కేవీవీవై అండ్ ఎంఐడిహెచ్ కింద ఫర్ ఎఫ్పిఓస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో మనం స్ట్రక్చర్స్ ఇచ్చేవాళ్ళం సార్ వెదర్ ఇట్ ఈస్ ప్యాక్డ్ హౌస్ ఉండొచ్చు లేదా రెఫ్రిజరేటెడ్ వెహికల్స్ ఉండొచ్చు నావది ఇండివిజువల్స్కి మాత్రమే ఇస్తున్నాం సార్ ఎఫ్పిఓస్కి ఇస్తే దట్ వుడ్ బి మోర్ బెనిఫిషియల్ సార్ యాక్చువల్లీ అది జస్ట్ వాంట్ ప్లేస్ బిఫోర్ యూ సార్ రిపీట్ సార్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్కి గతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కింద సార్ ఎంఐడిహెచ్ అండ్ ఆర్కే కింద పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ స్ట్రక్చర్స్ అంటే ప్యాక్డ్ హౌసేటెడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉండొచ్చు సోలార్ డ్రైయర్స్ ఉండొచ్చు ఇవన్నీ మనం ఇచ్చేవాళ్ళం సార్ బట్ నౌ అది ఓన్లీ ఇండివిజువల్ బెనిఫిషియరీకి ఇస్తున్నారు ఇవ్వచ్చు సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మాక్సిమం సపోర్ట్ ఇస్ కమింగ్ సార్ పోస్ట్ ఫార్ సార్ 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 టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అప్లికబుల్ థ్యాంక్ యూ హార్టింగ్ సార్ సెకండ్ థింగ్ సార్ సార్ ఇండస్ట్రీస్కి సంబంధించి సార్ ఇప్పుడు మచిలీపట్నం పోర్ట్ వర్క్ ఈస్ ఎనీవే ప్రోగ్రెసింగ్ అట్ గుడ్ ప్లేస్ సార్ యాక్చువల్లీ బై టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ నవంబర్ డిసెంబర్ పోర్ట్ ఎండ్ అయ్యే నాటికే అన్లెస్ వి హావ్ ప్రాపర్ రోడ్ మ్యాప్ ఆఫ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇన్ అండ్ అరౌండ్ పోర్ట్ సార్ రాంగ్ సార్ ఇది లాజిస్టిక్స్ దెన్ యూ కెన్ ఆస్ ఓకే సార్ యు గో త్రూ అజెండా అండ్ దెన్ కమ్ బ్యాక్ దెన్ నెక్స్ట్ సార్ సార్ అనకాపల్లి కాకినాడ నుంచి సార్ సార్ హౌస్ సైట్స్ కి మనం అంటే అక్వైర్ చేసిన వాటిలో కొన్ని ఇప్పటికీ గ్రౌండింగ్ కాకుండా బట్ ఇండివిజువల్స్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఒక సెంట్ కానీ ఒకటిన్నర సెంట్ కానీ అలా చాలా ఎక్స్టెన్స్ ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో ఉన్నాయి సార్ నేను ఐ కంప్లీట్ కాకినాడ సార్ వాటిని కొన్ని ఇండస్ట్రీస్కి మనం అంటే దే ఆర్ వెరీ సూటబుల్ ఫర్ ఇండస్ట్రీ సార్ ఇఫ్ ఇఫ్ వీ కెన్ అంటే కలెక్టర్స్కి కొన్ని ఎవరైతే ఇంట్రెస్టెడ్ లేని సైట్స్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇండస్ట్రీకి ఇవ్వగలిగితే సార్ లాట్ ఆఫ్ ల్యాండ్ ఎక్విషన్ అంటే ఫర్స్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ సార్ అగ్రీడ్ అండి అక్కడ బే క్లియర్ ఆల్ కలెక్టర్స్ ఎన్యుమరేషన్ కంప్లీట్ కావాలి హౌసింగ్ డిపార్ట్మెంట్ సైడ్ త్రీ సెంట్స్ ఇన్ విలేజ్ టూ సెంట్స్ ఇన్ అర్బన్ ఏరియా అర్బన్ ఏరియాలో కానీ ల్యాండ్ అవైలబిలిటీ లేకపోతే గ్రూప్ హౌసింగ్ మనం టెడ్కోర్ట్ మోడల్ వెళ్తాం ఇవి రెండు చేసినప్పుడు కన్సాలిడేషన్ చేయమన్నాం ఇప్పుడు పాత ఇచ్చిన పట్టాలు ఎక్కడెక్కడో ఇచ్చారు అది కన్సాలిడేషన్ సేమ్ ప్రొసీజర్లో చేయమన్నాం కట్టేసేటట్టు మనం ఏం చేయలేం మిగిలిన చేయమన్నాం ఒకవేళ కానీ చేస్తే కొంతమందికి మాకు ఇష్టం లేదంటే ఆ ల్యాండ్ని క్యాన్సిల్ చేసి వీళ్ళకి పెట్టు ఇండస్ట్రీ అది కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయండి Other areas of so land equation is complete. Every inch of land has to be used. That is our concept. Okay, agreed. Then. ASR, yes, sir. Sir, please carry on. Sir, uh, uh, in ASR, sir, the primary sector contributes 66% uh, uh, of the total uh, uh, GDP, sir. Wow. సో దాంట్లో హార్టికల్చర్ ఇస్ మెయిన్ ఫోర్ అన్నారు సార్ సో అగ్రికల్చర్ వచ్చినప్పుడు సార్ తమరు చెప్పినట్టు లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ తర్వాత వీ టుక్ ఆల్ వన్ ఎయిటీ సెవెన్ ఆర్ఎస్ కేవ్స్లో వీల్ గివెన్ టార్గెట్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్స్ వీ ఇన్ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్కి ఒకటి ఏరియా ఎక్స్పాన్షన్ సెకండ్ ఇస్ ప్రొడక్టివిటీ థర్డ్ ఇస్ పోస్ట్ హార్వెస్ట్ సార్ సో ఏరియా ఎక్స్పాన్షన్స్లో వీ టుక్ అరౌండ్ టెన్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్ సార్ సో దీంట్లో వీ కుడ్ అచీవ్ అరౌండ్ సిక్స్ థౌసండ్ వన్ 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 త్రీ యాజ్ అండ్ టుడే సార్ ఫర్ దిస్ కరీఫ్ అండ్ రిమైనింగ్ రబ్యూలు విల్ బీ కంప్లీటింగ్ అనదర్ ఫోర్ థౌసండ్ ఏకర్స్ ఆల్సో సార్ సో ఇది ఎవ్రీ ఆర్ఎస్కేలో సర్టెన్ బిట్స్ ఆఫ్ ఏరియాస్ ఎక్కెక్కడ కరెంట్ ఫ్యాలోస్ కానీ ఆర్ అదర్ ఫ్యాలోస్ ఎక్కెక్కడ ఉంటుందో కన్జుబల్ ఫ్యాలోస్ ఏమేమి ఉన్నాయో అది ఐడెంటిఫై చేసి ఫార్మర్స్ ఓపెన్ చేసి చేస్తున్నాం సార్ దీనిలో ముఖ్యంగా వాళ్ళు అడుగుతున్నది దేవర్ ఆస్కింగ్ ఫర్ ఇరిగేషన్ స్ట్రక్చర్ సార్ సో వీ యూస్డ్ ఆల్మోస్ట్ ట్వంటీ క్రోర్స్ ఆఫ్ శాంక్షన్ ఫ్రమ్ ఎన్ఆర్ఎస్ ఇవ్వడం జరిగింది సార్ విత్ చెక్ డ్యామ్స్ బికాస్ వీ డోంట్ హ్యావ్ బిగర్ సోర్స్ అండ్ బిగర్ వాటర్ రిజర్వైర్స్ లేనవలన స్మాలర్ స్ట్రక్చర్స్ తీసుకొని పెట్టాం సార్ ఆల్మోస్ట్ వీ కుడ్ ఏబుల్ టు డూ అరౌండ్ ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఏకర్స్ ఆఫ్ స్టెబ్లైజేషన్ విత్ దిస్ ది లాస్ట్ త్రీ మంత్లో సార్ అండ్ అనదర్ మొత్తం వన్ సిక్స్టీలో వీ కంప్లీట్ అరౌండ్ ఎయిటీ సెవెన్ రిమైనింగ్ కంప్లీట్ చేస్తే దిస్ టెన్ థౌజండ్ ఐ మి ట్వెల్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ కెన్ బెబలైజ్ అండ్ వీ కెన్ బ్రాట్ ఇన్ టూ దిస్ థింగ్ సార్ what is the what is the money required sir uh, the energy the is 20 uh, crores each arm, sir but uh, we have our entire irrigation structures based on uh, check dams and uh, uh, small uh, okay. micro irrigation so now irrigation department now now we are doing this enumeration sir if we can give अप to 50 57,000 एकड़ ऑफ लैंड कैन बी स्टेबलाइज़्ड नो व्हाट व्हाट इज़ द मने यू रिक्वायर सो वी दिन कौन-कौन प्रीमरी एस्टिमेट विल बी अराउंड 120 करोड़ सारी कुंतल सो यू गोवर्द विल गिव मनी फ्रॉम इरिगेशन साइड यस सो बिकॉज़ दिस दिस सोर्स देव विल हेल्प मी टू गो इनटू माइक Uh, it has to act as a main okay. irrigation source. Exactly, yes, For crop problem. Yes, sir. So or we have that a uh, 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 potential, only, sir. So, last time we we, we took around 1,000, 10,000 soil samples. This quarter, sir. Soil health cards. So what is beyond soil health cards? We were just uh, researching uh, from RS case, and we found around 7,000 farmers ni approach yes, sir, uh, to reduce their uh, NPK uh, contribution, sir. So this. ఖరీఫ్ ఇప్పటివరకు వరకు సార్ ఆగస్ట్ ఆగస్ట్ సెప్టెంబర్ రెండు నెలల్లో చూస్తే రెడ్యూస్ ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ ఇన్పుట్ వాట్ దే వర్ యూసింగ్ ఎన్ పికేస్ దిస్ క్వార్టర్ సార్ సో ఇది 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 మైక్రో మేనేజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫెర్టిలైజర్ కన్సెప్షన్ తగ్గించేసి విఆర్ ఇంట్రొడ్యూసింగ్ మోర్ ఫార్మ్ యార్డ్ మాను సో అదని చేయడం జరుగుతుంది సార్ సార్ సింగిల్ అనిమల్ హౌస్ హోల్డ్ని మోర్ దాన్ వన్ మనం ప్రొక్యూర్ చేయడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం సార్ సో దాంట్లో వీ ఫేస్ టు టూ ఇష్యూస్ ఒకటి ప్రొక్యూర్మెంట్ విత్ ఇన్ ద డిస్ట్రిక్ట్ లేకపోతే పక్కన ఉన్న జిల్లా నుంచి ప్రొక్యూర్ చేయాల్సినది వస్తుంది దాంట్లో మంచి బ్రీడ్ క్వాలిటీ మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం సార్ దీంట్లో డిపార్ట్మెంట్ అసిస్టెంట్స్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ మనం మొబిలైజ్ చేయగలిగితే సార్ దాట్ ఈస్ వన్ పాయింట్ సార్ సెకండ్ ప్రొక్యూర్మెంట్కి సార్ మేము సెర్పు నుంచి వాడుకుంటున్నాము మనీ వి విఆర్ నాట్ గెటింగ్ ఎనీ సబ్సిడీ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ ముందు మాకు లోన్తో పాటు సబ్సిడీ వచ్చేది ఇప్పుడు లేదు సార్ సో దట్ ఈస్ అనదర్ డిమాండ్ ఫర్ అనిమల్ ప్రొక్యూర్మెంట్ సార్ సో సెకండ్ ఇస్ రిలేటెడ్ టు హార్టికల్చర్ సార్ వీఆర్ నెక్స్ట్ టు విశాఖపట్నం సార్ సో వీ హ్యావ్ పెరీ అర్బన్ వెజిటబుల్ క్లస్టర్ సార్ లాస్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు వీ హర్క్డ్ ఎట్ అవుట్ వీ మేడ్ సమ్ సర్వే సార్ వీ ఐడెంటిఫైడ్ సమ్ ఫార్మర్స్ హూ షోన్ ఇంట్రెస్ట్ టు టేక్ అప్ వెజిటబుల్ కల్టివేషన్ బట్ సార్ దానికి సంబంధించిన మైక్రో ఇరిగేషన్ స్ట్రక్చర్ కొద్దిగా అడిషనల్ శాంక్షన్స్ కావాలి అలాగే సార్ మాకు ఫ్లారికల్చర్ రిలేటెడ్ అంటే కొత్తగా అది స్టార్ట్ చేయాలి సార్ బికాస్ వైజాగ్ బీయింగ్ వైజాగ్ సార్ వీ హ్యావ్ మోర్ డిమాండ్ ఫర్ దెస్ థర్డ్ ఇస్ ది మార్కెట్ ఇంటెలిజెన్స్ విచ్ ఆల్రెడీ కడప కలెక్టర్ హ్యాస్ రైజ్డ్ సార్ దీస్ త్రీ పాయింట్స్ ఇస్ రిలేటెడ్ టు పెరి అర్బన్ వెజిటబుల్ క్లాస్టర్స్ ఓకే శ్రీనివాస్ గారు ఎస్ సార్ మైక్రో ఇగేషన్ మనం ఇస్తాం సార్ ఇమీడియట్గా ఇచ్చేసేయండి యు వర్క్ ఇట్ అవుట్ విశాఖపట్నానికి సపోర్టింగ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా స్కీమ్స్ ఉన్నాయి యూ డ్రా దట్ ఆల్సో ఎస్ సార్ ఆర్ చచ్చింగ్ ఫర్ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ సార్ ఆల్రెడీ గైడెన్స్ వచ్చాయి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ ప్రైవేట్ పార్ట్నర్స్ కోసం చెక్ చేస్తున్నాం సార్ అది బిగ్ ప్లేయర్స్ కావాలి సార్ ఒకవేళ మరీ దొరక్కపోతే మీరు సౌండ్ చేయండి లేకపోతే మామూలు ఒక రకంగా ఉండాలి కూడా డెవలప్ చేయండి ఎస్ సార్

దే ఆర్ యూజింగ్ ఇట్ ఫర్ అగ్రి అండ్ ఎలాయిడ్ లైవ్లీహుడ్ సార్ అందులో ఎక్కువ శాతం యానిమల్స్కి విమెన్ హ్యావ్ ఆప్టెడ్ సార్ సో అందులో క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చాం సార్ అంటే ప్రిఫరెన్స్ విల్ బి గివెన్ టు ది బెనిఫిషరీ వెదర్ షీ వాట్స్ ఇట్ విదిన్ ది పక్క మండలం నుంచా లేకపోతే ఎక్కడి నుంచి కొంటారనేది బట్ ఇఫ్ గ్రూప్ ఆఫ్ ఉమెన్ కమ్ టుగెదర్ సార్ వాళ్ళకి ఒక యానిమల్ హస్బెండ్రీ నుంచి ఒక డాక్టర్నిచ్చి అదర్ స్టేట్కి పంపించి అక్కడ కొనేటట్టుగా ఫెసిలిటేట్ చేయడానికి దట్ వీ హగ్రీడ్స్ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ సైడ్ ఇక్కడ ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ టు ఎంఫౌర్ దట్ కమ్యూనిటీ ఏదర్ ఎస్సీ ఆర్ ఎస్టీ ఆర్ బీసీ అండ్ ఆల్సో మీరు డిఫరెంట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇలా అందరినీ ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు సబ్సిడీ ఇవ్వలేరు ఇక్కడి నుంచి సబ్సిడీ ఇస్తాం కొంత ఇచ్చేది ఎరాడికేషన్ ఆఫ్ పవర్టీ బట్ ఇంటిగ్రేట్ అప్రోచ్ తీసుకోండి ఏది హాస్టల్స్ పెట్టడం లేకుంటే కామన్ ఫార్డర్ డెవలప్మెంట్ చేయడం ఆ సెక్యూరిటీ ఇస్తే వాళ్ళకి ల్యాండ్ ఉండదు మీరు ఫార్డర్గా నేను ఎంత కొనాలంటే చాలా ప్రాబ్లం వస్తుంది రెండు క్రాస్ సబ్సిడీ వస్తే ఇట్ ఈస్ మోర్ వైబుల్ కామన్ మ్యాన్కి పూరెస్ట్ అది పూర్కి బెస్ట్ ఎకనామిక్ ప్రోగ్రామ్ ఇది ఒకటి షీప్ రేరింగ్ రెండోది బఫెలో ఆర్ కౌస్ ఈ రెండు కూడా ఆవులు కానీ గేదెలు కానీ గేదెలు తగ్గిపోయినాయి ఓన్లీ ఆవులు వస్తాయి ఎంతవరకు మీరు ఇంప్రూవ్మెంట్ చేయగలిగారు ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఏంటంటే ఫార్డర్ డెవలప్మెంట్ ఎంతవరకు మీరు సప్లై చేయగలుగుతున్నారు డైరెక్టర్ కెన్ యూ ఆన్సర్ అండ్ ఆల్సో ప్రొడక్టివిటీ ఎంతవరకు పెరిగింది ప్రొడక్షన్ ఎంతవరకు పెరిగింది మూడవది ఆర్టిఫిషియల్ సిమినే ఇన్సిమినేషన్ ఎంతవరకు మనం ప్రమోట్ చేసాం సక్సెస్ రేట్ ఎంత ఉంది అది కూడా సెక్స్ సెక్స్ ఆర్టెడ్ సిమెన్స్ ప్రిఫరెన్స్ది సెక్స్ ఆర్టెడ్ సిమెన్స్ సెక్స్ ఆర్టెడ్ ఎంతవరకు వచ్చింది ఎంతవరకు సక్సెస్ అయ్యాం ఇవన్నీ ఎనిమల్ హెల్త్ కూడా ఒకటి మొబైల్ క్లినిక్స్ అవన్నీ పెట్టాం ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కటి ఐడెంటిటీ వచ్చింది ఆధార్ మారిగా ప్రతి ఒక్క ఎనిమల్కి యు ఆర్ హ్యావింగ్ ఏ హెల్త్ రికార్డ్ ఆఫ్ ఈచ్ ఎనిమల్ హ్యూమన్ బీయింగ్స్ మారుగా డిజిటల్ హెల్త్ రికార్డ్ పోతున్నాం డిజిటల్ అనిమల్ హెల్త్ కూడా మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి డిపార్ట్మెంట్ సార్ అనిమల్ హెల్త్ వచ్చేటప్పటికి వీఆర్ కండక్టింగ్ రెగ్యులర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ అండ్ వీఆర్ ఆల్సో డివార్మింగ్ షిప్ ఫోర్ టైమ్స్ ఇన్ ఇయర్ సార్ ఇన్ దట్ ఆల్సో కండక్టింగ్ ఫర్టిలిటీ క్యాంప్స్ టు ఇంప్రూవ్ ది ఫర్టిలిటీ రేట్ ఇన్ అనిమల్స్ ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు నాకు కావాల్సిన ఫిగర్స్ కావాలి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఈజ్ ఫిగర్స్ మీరు థిని మాట్లాడుతూ కుదరదు ఇంకా టోటల్ కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత సార్ తిరుపతి సార్ ఓకే సార్ తిరుపతి సార్ సార్ తిరుపతిలో యానిమల్ హస్బెండ్కి సంబంధించి ఆస్ట్ర సింకనైజేషన్ ప్రోగ్రామ్ చేశాం సార్ అంటే అది ఫర్టిలిటీకి రావడానికి మనము ఒక పైలట్ తయారు చేసాం సార్ దానికి ఏంటంటే సార్ మనము ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ అదేవిధంగా మినరల్ సైలేజ్ కాన్సన్ట్రేట్ ఫీడ్ ఒక ఒక ఫార్మర్కి ఎయిట్ ఫిఫ్టీ టూ రూపీస్ అవుతుందంటే మేము పైలట్గా మేము ఫోర్ ఫిఫ్టీ రూపీస్ భరించాం సార్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫార్మర్ కంట్రిబ్యూట్ చేశారు మామూలుగా ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్తో థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్ అవి ఫర్టిలిటీకి వస్తాయి బట్ ఇక్కడ చూసుకుంటే సుమారుగా లాస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద చేస్తే టూ ఫిఫ్టీ యానిమల్స్లో చేస్తే వన్ సిక్స్టీ ఫైవ్ యానిమల్స్ మనకు వచ్చాయి సార్ సిక్స్టీ టూ పర్సెంట్కి ఫర్టిలిటీ వచ్చింది సార్ అంటే సో ఆల్మోస్ట్ ఏ మీద ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ మీద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది సార్ సో ఇది సెకండ్ లో కూడా మళ్ళీ పైలట్ ఎక్స్పాండ్ చేస్తున్నాం సార్ ఈ ఓఎస్పి ప్రోగ్రామ్ కొంచెం ఫోకస్ చేసి సార్ మీరు ఏ సెక్స్ ఏదైతే ఇది మీ చేస్తుంది ఇది చేస్తున్నారో ఆ టైమింగ్ దాన్ని కరెక్ట్గా గేజ్ చేయగలిగితే సక్సెస్ రేట్ విల్ బి మోర్ దట్ ఇస్ వేర్ వేర్ హెవింగ్ ప్రాబ్లమ్ దాన్ని కూడా కొంచెం సైంటిఫిక్గా చేయండి ఎన్ని ఫెయిల్యూర్స్ అయినాయి రీజన్స్ ఏంటి అన్లైన్ చేయండి జనరల్గా కరెక్ట్గా కానీ మీరు ప్లాన్ చేస్తే ఇది కాస్ట్లీ సెమన్ కాబట్టి ఎంత ఈచ్ సెమన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్లో వన్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ సబ్సిడీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఫార్మర్ కాంట్రిబ్యూషన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది అదే ఆర్డినరీ అయితే ఫార్టీ రూపీస్ సార్ ఎంత ఫార్టీ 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 ఎయిట్ టైమ్స్ ఎక్కువ రేట్ ఉంది అది మీరు చేసే టైమింగ్ ఈజ్ ఇంపార్టెంట్ అది చేయగలిగితే ఇట్ విల్ బి మోర్ సక్సెస్ఫుల్ ఈవన్న కాఫ్ రేరింగ్ కూడా ఏమన్నా పెట్టారు ఇంతవరకు ఎక్కడన్నా సార్ కాఫ్ రేరింగ్ మామూలుగా డీవార్మింగ్ ప్రోగ్రామ్స్ వ్యాక్సినేషన్స్ డోస్ ఎలా చేస్తున్నాం సార్ బట్ కాఫ్ ఫీడ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి సార్ కాఫ్ ఫీడే కాకుండా కామన్గా వాళ్ళు కానీ కాఫ్ని ఇచ్చేస్తామంటే వాళ్ళు పెట్టుకోకపోతే అది కామన్ ప్లేస్ పెట్టి అది ఒక ఎకనామిక్ యాక్టివిటీ కూడా చేయొచ్చు సో దట్ ఇట్ విల్ బి ఏ బిగ్ ఎకనామిక్ యాక్టివిటీ అవుతుంది అది కూడా వర్కౌట్ చేయండి సార్ ఇది మనం మీరు కూడా అనకాపల్లి కలెక్టర్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రోగ్రామ్ కోసం చేయొద్దండి జనైన్గా సక్సెస్ చేయాలి ఇంత మునపంత అనిమల్స్ వచ్చేటివి అనిమల్స్ని తీసుకురావడం రికార్డు మీద ఉండేది యాక్చువల్గా బెనిఫిషరీ ఉండేవాడు కాదు సార్ సార్ నంద్యాలయిల్స్ స్టడీ చేసినప్పుడు సార్ కర్బన్ కంటెంట్ ఇస్ వెరీ లో సార్ లెస్ దాన్ త్రీ పర్సెంట్ ఉంది సార్ ఆల్కలరిటీ ఈస్ వెరీ హై సార్ దీనివల్ల ఏమవుతుంది అంటే వాటర్ రిటెన్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది సార్ మనకి వాటర్ నాన్ జుడిషియస్ యూసేజ్ ఆఫ్ వాటర్ ఎక్కువగా ఉంది సార్ దీనికి నాబార్డ్ అండ్ జేఎస్డబ్ల్యూ డబ్ల్యూ హ్యావ్ కమ్ ఫర్ బయోచార్ట్ రిక్లమేషన్ చేయడానికి బ్యాంబో నుంచి ఈ మధ్యన అది కార్బన్ క్రెడిట్స్ ట్రేడింగ్ అనేది ఒకటి ట్రెండ్ అవుతుంది సార్ సో దాంతో ఒక మోడల్గా చేయడానికి ఇప్పుడు ఒక ఎనాలిసిస్ చేస్తాం సార్ షార్ట్లీ పైలట్గా ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం సార్ సమ్ సపోర్ట్ ఎనీ స్టడీస్ ఏమన్నా ఉంటే సమ్ సపోర్ట్ ఈస్ రిక్వైర్డ్ ఫ్రమ్ ద స్టేట్స్ ఓకే నోట్ చేసుకోండి ఇరిగేషన్ सर श्रीकुलम सर श्री नाग्यकुमार सर इन श्रीकुम सर वी आर टारगेटिंग फॉर् एरिया एक्सपेनशन आफ टू थौसंड फाईव्ह हंड्रेड हेक्टेर्स इन मैक्रो इरीगेशन सर फॉर् मैक्रो इगेशन अश्यूर्ड वाटर सप्लाई थ्रू बोर्वेल इज रिक्वयर्ड सर आोरवेल मन की सांशन राव सर इन अंडर एम ईडी सर मिशन फर् इंट्रेटेड डेवलपमेंट आफ् हार्टिकलचर् गवर्नमेंट आफ् इंडिया ट्वेंटी फाइव थे वो सबी वस्तु सर इफ दैट कैन ब्रमोटेड मोर्च इट वु हेल्पु फोइंग फारवर्ड इफ पी एम कुसम आलसो कैन बी इंटेटेटेडेडेडेडेड वित् द बोर्वे सर सोलर पवर बोव कैन आलो ग्यू सर एनी प्रॉब्लम इन दर्टल पांप सर We will have the facility to kill boregulas also, sir. Other than the oil palm, uh, we have no schemes, sir. It is oil palm or some other crop? Uh, sir, mainly oil palm, sir, but other crops also we are taking, sir. No, you go for oil palm that is more stable, cocoa and oil palm. Uh, it is uh, eligible, that is better. Okay. Sir, uh, Anuwaya, sir. Annamaya, uh, Vijay Kumar? First uh. Vijay Kumar, then Anuwaya. Sir, this biochar is being practiced under natural farming in East Godavari, Kakinada. క్రాప్ రెసిడ్యూ వేస్ట్ ఉంటుంది సార్ కోకోనట్ మట్టలు కానీ వాళ్ళు చాలా లో కాస్ట్లో చేస్తున్నారు సో వీల్ చెక్ విత్ నంద్యాల్ అండ్ గ్లోబలీ దెర్ ఈస్ గుడ్ ఇంపార్టెన్స్ ఆన్ కార్బన్ క్రెడిట్స్ త్రూ బయోచార్ సార్ సో మేము టెర్రీ అండ్ జిఐజర్తో కలిసి వీఆర్ డిస్కసింగ్ అండ్ విల్ కమ్ టు యూ విత్ ఐ సార్ ఓకే దాని నంద్యాలయ్యాల్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ Uh, sir, uh, uh, present agriculture uh, season choose sir, Andamay is uh, experiencing uh, very severe drought, sir, and uh, it's also being affected, especially internal part of Rajshahi, sir. Extreme climate change conditions, sir. So, for example, June, July, there severe deficiency in the rainfall. August, it may be exceeding, sir. So, net zone areas, are around is only 15-18% of normal area, sir. And this is actually second year with when it has happened, sir. सोटे सर फर् दिश इयर फॉर नाव सर वी हबमंडेड कंट सी प्लास्ग्रॉ सीड्स अरउंड टेन थौज क्विंटल वी हर रिस्ट सर अति को अर्जेंट इट इज़ रिक्वयर्ड सर सैकड़ली सर फिर प्ला फर् नैक्स्ट इयर सर लेक नक्स्ट टू थ्री इयर्स बिकाजी आलमोस्ट टू थ्री इयर्स कंटीन्यू अट्ड इट मे लीड टू डिस्ट्रस् मैग्रेशन आलो सर सो मैक्रो इगेशन प्लस हारटिकलचर शांशन ई थिंक लिबरल् डिस्ट्रिक रिक्वे सपोर्ट सर అండ్ సమ్ స్పెషల్ సార్ ఇఫ్ ఎనీ క్లైమేట్ చేంజ్ అడ్వైజరీ యూనిట్ ఫర్ దీస్ అట్నైసరీ నువ్వు వాటర్ ఇస్తే చాలు సార్ ఇప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందే మదనపల్లి తంబళ్ళపల్లి నేను మీ దీంట్లో ఇప్పుడు యాజ్ యాజదాన్ టుడే మీకు చిత్తూరు చిత్తూరుకు వస్తుంది సార్ ఆ రెండు సెట్ అవుతాయి నెక్స్ట్ ఇయర్ యూ ప్లాన్ ఇట్ నవ్ ఇట్ సెల్ఫ్ యూ విల్ కాల్ ఫర్ టెండర్స్ అక్కడ నుంచి రాయిచోటి పాయిల్ పాడ్ పే దగ్గర కంప్లీట్గా తీసుకొస్తాం అప్పుడు ఆ మూడు కాన్వెస్టెన్స్ చూస్తే ఇంక రెండే మిగిలితాయి మీకు వన్ ఇస్ కోడూర్ అండాల్సా రాజంపేట కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు నెక్స్ట్ ఇయర్ క్వార్టర్ వస్తుంది ఈ ఈ ఇయర్కి ఏం చేయాలని వర్కౌట్ చేసుకోండి ఆర్టికల్చర్ ప్లాన్ చేయండి బిగ్ వే ఈ రెండు చేస్తే మాత్రం అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు ఇట్ విల్ చేంజ్ టోటలీ ఎస్ ష్యూర్ థ్యాంక్ యూ సార్ విశాఖపట్నం సార్ సార్ ఆర్ ఇష్యూ ఇస్ రిగార్డింగ్ హౌసింగ్ సార్ హౌసింగ్ ఫర్ ఆల్ కింద పిఎంఏవై ఎన్టీఆర్ బెనిఫిల్ రిలేట్ కన్స్ట్రక్షన్ కింద లక్ష ముప్పై ఎనిమిది వేల ప్లాట్స్ మనము డెవలప్ చేయడం జరిగింది సార్ ఇన్ స్ప్రెడ్ అక్రాస్ సిక్స్టీ ఫోర్ లేఅవుట్ సార్ అండ్ ఇన్ దిస్ సార్ వన్ లాక్ ఫోర్టీన్ థౌసండ్ హౌసెస్ హ్యాన్ శాంక్షన్ సార్ హౌసెస్ అన్ని కూడా దాదాపు యాభై వేల ఇల్లుల్లో పూర్తి స్టేజ్కి పర్చేస్తున్నాయి సార్ అన్ఫార్చునేట్లీ సార్ ద డ్రింకింగ్ వాటర్ నీడ్స్ వర్ నాట్ ఫ్యాక్టర్డ్ ఇన్ అట్ ద టైమ్ ఆఫ్ ప్లానింగ్ సార్ నేదర్ ఇన్ జల్ జీవన్ మిషన్ నార్ అండ్ రే అమృత్ ద ఎస్టిమేట్స్ ఆర్ ప్రిపేర్డ్ ఫర్ ప్రొవైడింగ్ డ్రింకింగ్ వాటర్ టు దిన్ రూరల్ సార్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్ రూరల్ సార్ నైంటీ పర్సెంట్ ఆర్ ఇన్ రూరల్ సంబర్ నల్ అర్బన్ సార్ సమ్ ఆఫ్ ద లేఅవుట్స్ ఆర్ ఇన్ నైబరింగ్ డిస్ట్రిక్ట్ సార్ సబ్బవరం అక్కడ కూడా కొన్ని లేఅవుట్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు పర్మనెంట్ సోర్స్ నుంచి వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది సార్ వి ప్రిపేర్ అ లైన్ ఎస్టిమేట్ సార్ టేకింగ్ సోర్సెస్ ఫ్రమ్ ఏలేకనాల్ తాటిపూడి అలా డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాపట్ల సార్ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్త్ వరల్డ్ టూరిజం డే ఇస్తారు సార్ అదే రోజు సూర్యలంక బీచ్ ఫెస్టివల్ ఇస్ ఆల్సో ప్రపోజ్ సార్ దిస్ ఆపర్చునిటీ కెన్ బి సార్ టు ప్రొజెక్ట్ ది అదర్ స్టేట్ వి క్యాన్ హ్యావ్ ఎ బెటర్ సార్ కైండ్లీ గైడెన్స్ ఆన్ దిస్ ఓకే థ్యాంక్ యూ సార్ ఆక్వాకల్చర్ వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఏకర్స్ ఉంది సార్ మాకు ఏపీ స్టేట్ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ఏపీ సాడ రిజిస్ట్రేషన్ ఈజ్ రిక్వైర్డ్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ ఏకర్ సార్ బట్ అవుట్ ఆఫ్ వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ ఏకర్స్ ఈజ్ రిజిస్టర్డ్ అండర్డ్ ఏపీ సాడా యాక్చువల్లీ దట్ సాడా రిజిస్ట్రేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్రేసబిలిటీ సార్ అది వీఆర్ అనేబుల్ టు డూ ద రిజిస్ట్రేషన్ బికాస్ లాట్ ఆఫ్ దిస్ ఎయిటీ థౌజండ్ ఎక్కర్సారిన ఎల్పిఎం సార్ సో Some sort of exemption is given for this, it will be helpful for the no, can I suggest aquaculture law.